హాయ్ అండి, ఏదైనా ఒక బకెట్ తీసుకుని దానిలో ఒక వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే విమ్ లిక్విడ్ కానీ లేదంటే మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, అది ఏ లిక్విడ్ అయినా కూడా టూ స్పూన్స్ అయితే తీసుకోవాలి. లేదంటే మీకు లిక్విడ్ అవైలబుల్గా లేదు అనుకుంటే సర్ఫ్ ఒక వన్ స్పూన్ వరకు తీసుకోవచ్చండి. సో ఈ విధంగా మొత్తం కూడా వేసుకున్న తర్వాత హాట్ వాటర్ పోసేసుకొని ఇలా మొత్తం కూడా వాటర్లో మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి వాటర్ని ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా బాత్రూమ్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనకి బాత్రూమ్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే డస్ట్ ఉన్నా అలానే మురికి ఉన్నా ఏది ఉన్నా కూడా ఇలా టైల్స్ పైన బాగా మొండిగా ఉన్నటువంటి గార పట్టినటువంటి డస్ట్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా హాట్ వాటర్ పోసాం కాబట్టి ఇలా హాట్ వాటర్ పోసేసి ఈ వాటర్ అంతా కూడా ఇలాగ మనకి బాత్రూంలో ఇలా అక్కడక్కడ అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచాలండి. వన్ అవర్ తర్వాత ఈ విధంగా చక్కగా మనం బ్రష్ కానీ లేదంటే ఏదైనా ఒక కొబ్బరి చీపురు కానీ తీసుకుని ఈ విధంగా మొత్తం క్లీన్ చేసామనుకోండి, ఇలా మనకి టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ డస్ట్ కానీ అంతా కూడా చక్కగా తొలగిపోతాయండి. మనకి తెలియని మనకి తెలియకుండా ఉన్నటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ అంతా కూడా మనకి తొలగిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఇలా ఈ లిక్విడ్ని చక్కగా మనం ప్రిపేర్ చేసుకొని ఇలా బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే